Samarth Sadguru Shri Sainath Maharaj ki jai. Hello everyone, నేను లావణ్య కృష్ణ. Welcome to 64 Kalalu. ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇది గురువారం రోజు వీడియో. మీ అందరికీ నేను ముందే చెప్పాను, గురువారం 9 గురువారాల వ్రతం స్టార్ట్ చేసి ఇది 4th week అనమాట. ఈ వీక్ పూజ అనుకున్న టైంకి అనుకున్నట్టుగానే కొంచెం బాగా జరిగిందండి. మామూలుగా అయితే 2 డేస్ నుంచి హెల్త్ బాగోలేకపోవటం వల్ల పూజ సరిగ్గా చేయలేనేమో, అసలు చేస్తానా లేదా అన్న డౌట్ కూడా వచ్చింది. కానీ బాబా ఆశీర్వాదం ఉంటే ఏదైనా మంచిగా జరుగుతుంది. అడ్డంకులు ఎన్నున్నా చెయ్యాలి అని స్ట్రాంగ్గా మనం మనసులో అనుకుంటే కనుక బాబా గారే మనకి హెల్ప్ చేస్తారు. పూజ ఉన్న రోజుల్లో 4:30కి లేచే నేను ఈరోజు అయితే 6 o'clockకి లేవాల్సి వచ్చింది హెల్త్ బాగోలేకపోవటం వల్ల. సో పూజ అంతా లేట్ అయిపోతుందేమో, అసలు చేసుకోగలనా లేదా అన్న డౌట్ వచ్చింది. బట్ అంతా సవ్యంగా జరిగిందండి. మార్నింగ్ నిద్ర లేస్తుండగానే ఇంటి ముందు ముగ్గు పెట్టాను. ఇలా ఈసారి సింపుల్గానే చేసేద్దామని చెప్పి కలర్స్తో ఎక్కువ పెట్టుకోకుండా జస్ట్ ఇలా పసుపు కుంకుమతో చిన్న ముగ్గు పెట్టుకున్నాను. కానీ చూడ్డానికి రెగ్యులర్ ముగ్గు చిన్నదే అని అనిపించినా కూడా చాలా కలగా ఉంది ముగ్గు పెట్టిన తర్వాత. దానికి ముఖ్యంగా పసుపు కుంకుమలు ఇలా పెట్టుకున్న తర్వాత ఇంటి ముందు ముగ్గు పెట్టేసి ఇల్లంతా చక్కపెట్టుకున్న తర్వాత దివిజాని ఫస్ట్ స్కూల్ పంపించడానికి బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ చేయాలి కాబట్టి నేను ఇంకా పనుల్లో పడిపోయాను. అసలు ఒక్క రోజు బ్రేక్ తీసుకున్నామంటే పని చేయటం దగ్గర నుంచి కూడా కాదు బ్రేక్, అసలు ఏం చెయ్యాలి అనే దాని నుంచే బ్రేక్ తీసుకున్నామంటే నెక్స్ట్ డే అంతా చిందరవందర అవుతుంది, గందరగోళంగా ఉంటుందన్నమాట డే. ముందు రోజు ప్రిపేర్డ్గా ఏమీ లేను కాబట్టి అప్పటికప్పుడు ఏం చేయాలని ఆలోచిస్తే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి శాండ్విచ్ చేద్దాం అనుకున్నాను. కొంచెం ఆలూస్ ఉన్నాయి, సో aloosandwich చేసి లంచ్కి మష్రూమ్ కర్రీ చేద్దామని అనుకున్నాను. లక్కీగా అవి ఇంట్లో అప్పటికప్పుడు అవైలబిలిటీ ఉండడం వల్ల ఆ రోజు అయితే అలా గడిచిపోయిందనమాట, ఎక్కువగా వెతుక్కునే పని లేకుండా. మష్రూమ్స్తో ఒక 2-3 వెరైటీస్ చేస్తాను. మష్రూమ్స్ మసాలా అని, మష్రూమ్ ఫ్రై అని, తర్వాత ఇలా టమోటా కర్రీతో కలిపి చేసాము అంటే కొంచెం క్వాంటిటీ ఎక్కువ వచ్చి రైస్లోకి కానీ చపాతీలోకి కానీ రెండిట్లోకి బాగుంటుంది. అండ్ ఈవినింగ్ కూడా మళ్ళీ రెండోసారి చేసే పని ఉండదని చెప్పి ఈరోజు టొమాటో మష్రూమ్ కర్రీ చేద్దామని అనుకుంటున్నాను. లాస్ట్ వీక్ అంతా బెంగళూరులో బాగా వర్షాలు పడి ఆ చలికి కొంచెం హెల్త్ అటు ఇటు అవ్వడము, దానికి తోడు కొంచెం ఇంట్లో పని ఎక్కువగా ఉండటం వల్ల కొంచెం బ్యాక్ పెయిన్ అనిపించింది నాకు. హెడ్ ఏక్, స్టమక్ పెయిన్ ఇంకేదన్నా అయితే ఒక టాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతుంది. బట్ బ్యాక్ పెయిన్ మాత్రం చాలా స్ట్రెస్ఫుల్, అంత త్వరగా తగ్గదు. సో దానికి రెస్ట్ ఒక్కటే మార్గము. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక సైడ్ బ్రేక్ఫాస్ట్ లంచ్ ప్రిపేర్ చేస్తూనే నెక్స్ట్ డే బ్రేక్ఫాస్ట్ కోసం ముందుగానే మిల్లెట్స్ అన్ని ఇలా నానబెడుతూ ఉన్నాను.
నేను రెగ్యులర్గా ఈ జొన్నలు రాగులు కలిపి milletdosa ఎక్కువగా చేస్తూ ఉంటాను. దానికోసం ఒక గ్లాసు మినపప్పు, ఒక గ్లాసు జొన్నలు, అదే గ్లాస్తో ఒక గ్లాసు రాగులు తీసుకొని ఆల్మోస్ట్ 10 అవర్స్ నానాలన్నమాట. దాంతోపాటు ఒక స్పూన్ మెంతులు కూడా వేస్తున్నాను. ఇవన్నీ కలిపి బాగా కడిగి 2-3 సార్లు తర్వాత ఒక 10 అవర్స్ నానితే గనక మనకి రాగులు జొన్నలు బాగా ఫైన్గా పేస్ట్ అవుతాయి. గ్రైండర్లో రుబ్బేదానికన్నా దోసపిండి మిక్సీలో చేస్తే అంతగా ఒదుగు రాదనమాట. బట్ ఎలాగో నేను మిక్సీలోనే చేస్తున్నాను కాబట్టి అట్లీస్ట్ అవి ఎక్కువగా నానితే గనక కొంచెం బెటర్ అని చెప్పి ఇలా పొద్దున్నే నేను నానబెడుతూ ఉంటాను. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక సైడ్ నేను రేపటి బ్రేక్ఫాస్ట్ కోసం అన్ని రెడీ పెడుతూనే ఇంకొక సైడ్ లంచ్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. aloosandwich కోసం కావాల్సిన ఆలులు ముందే ఇట్లా కుక్కర్ పెట్టేసుకున్నాను. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 10-15 డేస్కి సరిపడా ఒకేసారి నేను ఇలా మిక్సీ వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను అనమాట. నార్మల్గా ప్లాస్టిక్ డబ్బాల్లో స్టోర్ చేసుకునే దానికన్నా ఇలా గ్లాస్ వేర్లో ఏదన్నా గ్లాస్ జార్స్లో అలా స్టోర్ చేసుకున్నాము అంటే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది, నీరు కారిపోకుండా అది. తర్వాత aloosandwich చేస్తున్నానని చెప్పాను కదా, కొంచెం గ్రీన్ పీస్ కార్న్ కూడా ఉంది, స్వీట్ కార్న్, ఆలు, గ్రీన్ పీస్ అంతా కలిపి ఇలా aloosandwich కోసం స్టఫ్ అంతా రెడీగా పెట్టాను అనమాట. ఇప్పుడు కెచప్, కొంచెం కెచప్ ఒక స్లైస్ మీద స్ప్రెడ్ చేసేసి ఇంకొక స్లైస్ మీద ఈ ఆలు స్టఫింగ్ పెట్టి ఒకసారి మనం పెన్నం మీద మంచిగా కాల్చాము అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చీజ్ స్లైస్ కూడా పెట్టాము అంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు అండ్ వాళ్ళకి మంచిగా కాల్షియం కూడా అందుతుంది. పిల్లలు ఏంటో అండి చాలా విచిత్రంగా ఉంటారు. ఒక వెజిటేబుల్ని ఒక్కొక్క డిష్లో ఒక్కొక్కలాగా ప్రిఫర్ చేస్తారు. ఇక్కడ నేను వేసిన స్వీట్ కార్న్ లేకపోతే పీస్, గ్రీన్ పీస్ కానీ ఉప్మాలో వేసి పెట్టానంటే అందులో ఖచ్చితంగా తినరు. కానీ అదే వెజిటేబుల్ తీసుకొచ్చి శాండ్విచ్లు వేస్తే హ్యాపీగా తింటుంది దివిజ అయితే. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, కుక్ చేసిన తర్వాత ఇలా ఉంది టెక్స్చరు. మనకి హెల్త్ బాగోలేనప్పుడే పనులు ఎక్కువ ఉంటాయో లేకపోతే మనమే పనులు ఎక్కువ పెట్టుకుంటామో అర్థం కాదు, కానీ ఇలా చేస్తూ ఉంటామన్నమాట. ఇక పూజ అయితే అనుకున్న టైం కన్నా ఒక హాఫ్ అన్ అవర్ లేట్గా అయ్యింది. అసలు జరగదు అనుకున్న పూజ జరిగింది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. దివిజాని స్కూల్కి పంపించేసి పూజకు కావాల్సిన సామాను అదంతా రెడీ పెట్టేసుకొని నైవేద్యం ఈసారి గురువారం బాబాకి రవ్వ లడ్డు నైవేద్యంగా చేశాను. నైవేద్యం చేసేసుకుని నేను పూజ స్టార్ట్ చేశాను. ఇదంతా పూజ అయిపోయిన తర్వాత అండి, పూజ చేస్తున్నంతసేపు కానీ పూజ అయిపోయిన తర్వాత బాబాని ఇలా దీపాల వెలుగులో చూస్తూ ఉంటే మార్నింగ్ పడిన కష్టం కానీ బ్యాక్ పెయిన్ ఉంది అన్న విషయం కానీ గుర్తే లేదు.
యాక్చువల్గా 9 గురువారాల పూజలో అఖండ దీపాలు వెలిగించాలని కానీ దీపం రోజంతా వెలిగిస్తూ ఉండాలని అలా రూల్ ఏమీ లేదండి. నేను నా తృప్తి కోసం నేను అఖండ దీపాలు పెట్టుకుంటూ ఉన్నాను. అలాగే దీపం కూడా రోజంతా సాయంత్రం పూజ అయిపోయి నేను బాబా గుడికి వెళ్ళొచ్చేంత వరకు కూడా వెలిగేలాగా చూసుకుంటూ ఉంటానన్నమాట. నేను రోజు దీపారాధన వచ్చి ఇలా ఇత్తడి కుందుల్లోనే చేసుకుంటూ ఉంటాను. కానీ బాబాకి కానీ ఇంకేదైనా స్పెషల్ పూజ చేస్తున్నప్పుడు ఆ రోజు మాత్రం మట్టి ప్రమిదలలో నేను దీపాలు వెలిగిస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చి సాయంత్రం పూజ అండి. సాయంత్రం అర్లీగా 4:30కి అట్లా స్టార్ట్ చేసేసాను. ఎందుకంటే మళ్ళీ 5:30కి యోగా క్లాస్ ఉంటుంది. అందుకని చెప్పి పూజ ఆల్మోస్ట్ ఈవినింగ్ చేసేదో 1 అవర్ టైం పడుతుంది కాబట్టి అర్లీగా 4:30కి స్టార్ట్ చేసేసాను. మీకు నేను ఇంతకు ముందు వీడియోలో చెప్పినట్లు బాబాకి ఇలా 9 గురువారాల వ్రతం చేసుకునే రోజుల్లో మాత్రం పూజ కొంచెం మార్నింగ్ 2.5 hours, evening 1 hour time పడుతుంది.
Shri Sainath స్తవన మంజరి. శ్రీ గణేశాయ నమః. ఓం సర్వాధార మయూరేశ్వర సర్వసాక్షి గౌరీ కుమార ఓ అచింత్య లంబోదర శ్రీ గణపతి పాహిమాం. నీవు సకల గణాలకు ఆదీశ్వరుడవు, అందుకే నిన్ను గణేశుడని అంటారు. సకల శాస్త్రాలు నిన్ను అంగీకరిస్తున్నాయి. మంగళరూప ఫాలచంద్ర శారద వాగ్విలాసిని, నీవు పద్యాలను సృష్టించిన వాగీశ్వరివి. నీ అస్తిత్వం వలననే జగత్తులోని వ్యవహారాలు నడుస్తున్నాయి. నీవు గ్రంథకర్తల దేవతవు. నీవు దేశానికి ఎల్లప్పుడూ భూషణానివి. అన్నింటి యందు నీ శక్తి అగాధం.
ఇప్పటి వరకు మీరు విన్నది శ్రీ షిరిడి సాయిబాబా స్తవన మంజరి. ఈ 2.5 hours 1 hour పూజలో అంతా బాబాకు సంబంధించిన అన్ని స్తోత్రాలు, చాలీసా, బాబా చాలీసా కూడా ఉంటుంది కదా, వాటితో పాటు ఆంజనేయ స్వామిది దండకం, హనుమాన్ చాలీసా, శ్యామలాదేవి దండకం, శివుడికి సంబంధించిన చంద్రశేఖరాష్టకం, రుద్రాష్టకం, గోవింద నామాలు ఇలాంటివన్నీ పారాయణ చేస్తూ ఉంటాను. దీని తర్వాత 1 అవర్ యోగా క్లాస్, తర్వాత మళ్ళీ ఫ్రెష్ అయిపోయి బాబా గుడికి వెళ్ళాను. మీరు అడగచ్చు, వీడియో స్టార్టింగ్లో నాకు హెల్త్ ప్రాబ్లం వచ్చింది, బ్యాక్ పెయిన్ వచ్చిందని చెప్పాను. మరి బ్యాక్ పెయిన్ ఎందుకు వచ్చింది అని మీరు అడగచ్చు. యోగా డేలో 1 అవర్ మాత్రమే చేస్తాము. అండ్ మిగతా 23 అవర్స్ మన బాడీ పోస్చర్ని ఎలా పెట్టుకుంటున్నాము, బ్యాక్ బోన్కి ఎలాంటి సపోర్ట్ ఇస్తున్నాము అనే దాని మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. సో పనులు చేసేటప్పుడు, ఇల్లు ఊడ్చేటప్పుడు కొన్నిసార్లు ఫిజికల్గా చాలా స్ట్రెయిన్ అవ్వాల్సి వస్తుంది. అలాంటి టైంలో ఇంకా ఇలాగ పెయిన్ తెచ్చుకోవాల్సి వచ్చింది. బట్ మళ్ళీ నేను యోగా చేసి ఆ బ్యాక్ పెయిన్ పోగొట్టుకున్నాను. పూజ అంతా అయిపోయిన తర్వాత బాబాకి హారతి ఇచ్చేసి తర్వాత డిన్నర్కి రెడీగా పెట్టేసుకున్న తర్వాతే నేను గుడికి వెళ్ళాను. ప్రతిరోజు 7:30 తర్వాత వెళ్తున్నాను. అప్పుడు బాబా పల్లకి సేవ చూసుకునేదాన్ని. బట్ ఈరోజు కొంచెం లేటుగా 8, 8:15 తర్వాత వెళ్ళాల్సి వచ్చింది. అప్పటికే పల్లకి సేవ అంతా అయిపోయింది.
ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి, నాకు ఒక ఎక్స్పీరియన్స్ జరిగింది. మార్కాపూర్లో బాబా మందిరం ఉండేది. మేము అక్కడ రెగ్యులర్గా సేవకు వెళ్తూ ఉండేదాన్ని. అక్కడ సత్సంగాల్లో గురువు గారు ఒక మాట చెప్పారు, మీరు ఎవరికన్నా ఏదైనా దానం ఇస్తున్నారు అంటే అది మీ గొప్పతనం కాదు, తీసుకునే వాళ్ళ గొప్పతనము అని. కాబట్టి గ్రహీత అంటే తీసుకునేవాడు లేకపోతే దాత ఎక్కడి నుంచి వస్తాడు అని. ఈసారి అయితే అది నాకు బాగా ఎక్స్పీరియన్స్ జరిగింది. బాబాకి నైవేద్యంగా రవ్వ లడ్డు చేశానని చెప్పాను కదా, సో గుడి దగ్గరికి తీసుకెళ్ళి ఎవరికన్నా ఇద్దాము అని చెప్పి కొన్ని తీసుకెళ్ళాను. అక్కడ నాకు ఒక మదర్ అండ్ డాటర్ కనిపించారు. పాపకి 1 ఇయర్ అలా ఉంటుంది. ఎదురుగా బెలూన్స్ అవన్నీ అమ్ముతూ ఉన్నారనమాట కూర్చొని. సరే వాళ్ళిద్దరికి ఇద్దామని చెప్పి వెళ్ళాను. వాళ్ళు చాలా పొలైట్గా, సారీ అండి, మేము స్వీట్స్ తినము, పాపకి జలుబు చేస్తుంది, రిజెక్ట్ చేస్తున్నందుకు ఏమనుకోవద్దు అని చెప్పారు. నాకు అప్పుడు అనిపించింది, తీసుకునే వాళ్ళు లేకపోతే మనం మాత్రం ఎవరికి ఇవ్వగలము అని. అప్పుడు సత్సంగాల్లో గురువుగారు చెప్పిన మాట నాకు అప్పుడు గుర్తొచ్చింది. అందుకనే దానం చేసేటప్పుడు చాలా అనుకువతో చేయాలి. ఇది ఈరోజు వీడియో. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe. Thank you.